మాట్లాడుతున్నా.
సార్ సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఏం లేదు సార్, మేము రాయల్ మీడియా నుంచి మాట్లాడుతున్నాము. మీ రైతు రుణమాఫీ సంబంధించిన దాంట్లో మీది 1,50,000 అయ్యిందనేది బాగా చర్చ జరుగుతుంది సార్.
ఏమో మళ్ళా నేనైతే లోన్ తీసుకోలే.
సార్ సార్ మీరు అసలు రుణమే అది తీసుకోకుండా ఎట్లా మాఫీ అయింది సార్? మరి ఇది బాగా మీది మీ పేరు మీదనే తీసి పెడుతున్నారు అందరూ.
పెడితే పెట్టండి, ఏమన్నా నేను రైతును కాదా?
సార్ సార్
నాకు కావద్దా? కావాలి కదా నాకు కూడా.
ఇంకా మరి మీరు నెలకు జీతం తీసుకుంటారు కదా సార్, 4 లక్షలు 3 లక్షల జీతం అయితే ఉన్నది కదా, నిజమైన రైతులకైతే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
మిగిలిన రైతులకు అందరికి అవుతుందన్నా, ఎవరెవరు అర్హులు ఉన్నారో అందరికి అవుతుంది.
సార్ sir
నాకు అయ్యిందా లేదా అనేది నాకు తెలియదు, నాకంటే ముందు మీకు తెలిసింది.
sir sir
నేను అయితే కూడా రిటర్న్ చేస్తాను, దానికేం పెద్ద ఏం లేదు.
sir sir
దాన్ని అంత పెద్ద ఇది భూతంలాగా చూపించే అవసరం కూడా లేదు.
okay sir
ఇది నార్మల్, ఇది ప్రాక్టీస్, ఇది normal practice.
okay sir
రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అన్నది గవర్నమెంట్ చేసింది, అది చూడండి. కానీ దానికి అయిందా దీనికి అయిందా దానికి అయిందా అవన్నీ పక్కకు పెట్టి రియాలిటీ ఏమున్నదో అదే చెప్పండి.
ఓకే సార్. రెండో విషయం ఏంటంటే, కాంగ్రెస్ ఆ రుణమాఫీ చేస్తే నేను బాజాప్తా రాజీనామా చేస్తున్నా హరీష్ రావు గారు చెప్పారు కదా సార్. వాళ్ళు ఏమంటున్నారంటే, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే కనీసం 40% కూడా చేయలేదు మీరు, వీళ్ళు కాంగ్రెస్ లేదు గొప్పలు చెప్పుకుంటున్నారు, అసలు రుణం అది పూర్తి స్థాయిలో కాలేదు, ఇంప్లిమెంట్ అయ్యే పరిస్థితి కూడా లేదని వాళ్ళు అంటారు.
అదే ముఖ్యమంత్రి
దీన్ని ఏ విధంగా చూడొచ్చు సార్?
యాజ్ ఏ స్పీకర్ గా రాజకీయాలు మాట్లాడకుండా భారతదేశంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వము revanthreddy ప్రభుత్వం.
Sir sir okay sir
ఇవన్నీ బోకస్ మాటలు, బేకార్ మాటలు, అవి మనం చర్చ కూడా చేయొద్దు.
okay
10 ఏళ్ళు పరిపాలన ఉన్నోళ్ళు ఆ విధంగా మాట్లాడొద్దు.
okay
విమర్శ ఎట్లా ఉండాలంటే విపక్షాలకి ప్రజలకు అర్థమయ్యేటట్లు, రైతులకు అర్థమయ్యేటట్లు ఉండాలి.
sir okay
10 ఏళ్ళు చేయని పని 8 నెలల లోపల చేసి చూపించి తొడగొట్టి చెప్పిన వానికి సవాల్ ఆ విధంగా విసరొద్దు. ఇంకేదైనా ఉంటే చేయమని చెప్పాలి, కానీ ఈ విధమైన విమర్శ మాత్రం చేయొద్దు.
sir ఓకే. పూర్తి స్థాయిలో ఎప్పటి వరకు అయిపోతుంది అంటారు సార్? ఇంకా
అయిపోయింది, ఇంకేంది. మొన్న ఖమ్మంలో చేసిందే 2 లక్షలు, ఖమ్మంలో చేసిందే 2 లక్షలు. ఫస్ట్ లక్ష, తర్వాత 1.5 లక్ష, ఖమ్మం మీటింగ్ లో 2 లక్షలు ఫినిష్.
సార్ సార్ ఓకే సార్. అంటే ఫైనల్గా మీరు లోన్ తీసుకోలేదు అంటారు, మరి అది పడ్డది అంటారు, ఎట్లా సార్ అది?
ఒకవేళ నేనైతే లోన్ తీసుకోలేదు, ఒకవేళ నాకు పడితే కూడా నేను వాపస్ చేస్తాను.
ఓకే ఓకే సార్, మంచిది సార్, నమస్కారం.
నువ్వు అంటున్నావు కదా గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నావు అని, నేనేం గవర్నమెంట్ సర్వెంట్ కాదు.
అవును సార్.
5 ఏళ్ళు ఉంటుంది, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ నేను నీలాక మామూలు మనిషి, నేను గవర్నమెంట్ సర్వెంట్ కాదు, నాతో పెన్షన్
సార్ సార్ అంటే మా ఉద్దేశం ఏంటంటే సార్ మా ఉద్దేశం ఏంటంటే నిజంగా రైతులకు వెళ్తే బాగుంటుంది అనేది. ఎందుకంటే గతంలో ఈ రైతు బంధు పేరు మీద గుట్టలకు కొండలకు మల్లారెడ్డి వేల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చారు కదా.
మల్లారెడ్డి దగ్గర 1000 ఎకరాలు ఉన్నది, నాతో 1000 లేదు, నాతో 10 ఎకరాలే ఉన్నది.
10 ఎకరాలు ఉంది. ఓకే సార్. అంటే గత గవర్నమెంట్ సార్ ఓకే తీసుకోలేదు సార్.
అంతే ఉన్నది. కానీ నేను లోన్ తీసుకోలేదు,
ఓకే సార్,
నేను తీసుకోలేదు. ఒకవేళ తప్పిజారి నాతో పడితే కూడా నేను మళ్ళీ వాపస్ చేసేస్తాను.
ఓకే సార్, మంచిది సార్, నమస్కారం సార్.